Hi viewers, welcome to our channel. తులసి విత్తనాలను ఆయుర్వేదంలో మరియు సాంప్రదాయ వైద్యంలో తరచుగా ఉపయోగిస్తారు. వీటిని సబ్జా గింజలు అని కూడా అంటారు. వీటిని కేవలం పానీయాల్లో రుచి కోసం మాత్రమే కాకుండా బరువు తగ్గాలనుకునే వారికి ఒక అద్భుతమైన ఆహారంగా పరిగణించవచ్చు. తులసి విత్తనాలలో పీచు పదార్థం పుష్కలంగా ఉంటుంది. ఈ ఫైబర్ కడుపు నిండిన భావనను ఎక్కువసేపు ఉండేలా చేస్తుంది. దీని వలన తరచుగా ఆకలి వేయకుండా ఉంటుంది. ఫలితంగా మీరు తినే ఆహార పరిమాణం తగ్గి క్యాలరీలు తక్కువగా తీసుకుంటారు. ఇది బరువు తగ్గటానికి చాలా ముఖ్యం. వీటిలోని ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది మరియు ప్రేగు కదలికలను క్రమబద్ధీకరిస్తుంది. ఆరోగ్యకరమైన జీర్ణ వ్యవస్థ కొవ్వును సమర్థవంతంగా కరిగించటంలో సహాయపడుతుంది. నానబెట్టిన తులసి విత్తనాలలో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. వీటిని మీ ఆహారంలో చేర్చుకోవటం ద్వారా క్యాలరీల సంఖ్య పెరగకుండా పోషకాలను పొందవచ్చు. తులసి విత్తనాలు రక్తంలో చక్కెర స్థాయిలను స్థిరీకరించటంలో సహాయపడతాయి. రక్తంలో చక్కెరలో ఆకస్మిక పెరుగుదల మరియు తగ్గుదల కారణంగా ఆకలి మరియు అతిగా తినే కోరికలు కలుగుతాయి. వీటిని నియంత్రించడం ద్వారా బరువు నిర్వహణ సులభమవుతుంది. వీటిలో ముఖ్యమైన ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు ఉంటాయి. ముఖ్యంగా ఆల్ఫా లినోలెనిక్ యాసిడ్. ఈ ఆరోగ్యకరమైన కొవ్వులు జీవక్రియను మెరుగుపరచడానికి మరియు కొవ్వును కరిగించే ప్రక్రియకు సహాయపడతాయని కొన్ని పరిశోధనలు సూచిస్తున్నాయి. ఒక గ్లాసు నీటిలో ఒకటి లేదా రెండు టీ స్పూన్ల తులసి విత్తనాలను వేసి ఇరవై నుండి ముప్పై నిమిషాలు నానబెట్టాలి. విత్తనాలు ఉబ్బి వాటి చుట్టూ జెల్ లాంటి పదార్థం ఏర్పడుతుంది. పరగడుపున నానబెట్టిన తులసి విత్తనాలను నీటితో లేదా నిమ్మరసంతో కలిపి తీసుకోవచ్చు. ఇవి మీ జీవక్రియను ప్రారంభించడానికి సహాయపడుతుంది. భోజనానికి కొద్దిసేపు ముందు వీటిని తీసుకోవటం వలన కడుపు నిండిన భావన కలిగి అతిగా తినడాన్ని నివారించవచ్చు. వీటిని సలాడ్స్, స్మూతీ, మజ్జిగ, నిమ్మరసం, పండ్ల రసాలు లేదా పెరుగులో కలిపి తీసుకోవచ్చు.